Hi everyone, welcome back to Vijaya Benaiah channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు ఉగ్గాని చేయాలనుకుంటున్నాను. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. నా స్టైల్లో ఉగ్గాని ఎలా చేస్తానో మీరు చూడండి, ఒకసారి ట్రై చేయండి. టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. అంతేకాదు, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాం.
తిరగబాత కోసమని ఎర్రగడ్డ కోసుకుందాము. ఈ ఎర్రగడ్డ ఈ ఆనియన్ ఎలా కోయాలంటే ఇలా కోయాలి, పొడుగ్గానే కోసుకోవాలి. ఇలా ఆనియన్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు టమాటా కట్ చేస్తూ ఉన్నాను. ఒక టమాటా అయితే సరిపోతుంది. ఇక్కడ నేను త్రీ మెంబర్స్కి మాత్రమే చేస్తూ ఉన్నాను. ఒక టమాటా సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ బొరుగులు తీసుకున్నారనుకో, ఇంకా ఇంకొక టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా కట్ చేసుకున్నాము. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా ఫ్రై అవుతుంది టమాటా కూడా. పీసెస్ చిన్నగా కట్ చేసుకోవాలి టమాటా పీసెస్. టమాటా ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. పచ్చిమిర్చిని చాలామంది మిక్సీకి వేసి కూడా చేస్తారు. అయితే నేను మేము ఎక్కువ కారం తినము, అందుకే ఇలా చీలికలుగా చేసి ఇలా వేస్తూ ఉన్నాను. మీరు ఒకవేళ మిక్సీకి వేసుకొని చేసుకోవాలంటే మిక్సీకి వేసుకొని చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను ఇలా చీలికలుగా. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే కరివేపాకు కొంచెం ఇక్కడ పెట్టుకుంటా ఉన్నాను. రాయలసీమ స్టైల్లో ఉగ్గాని చేస్తూ ఉన్నాను ఈరోజు నేను. ఇంకా మెయిన్ ఐటమ్ ఒకటి చూపిస్తాను. ఇదే ఆ మెయిన్ ఐటము, పప్పులు. ఇది మిక్సీకి చేసుకొని పెట్టుకోవాలి. పప్పులు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఐటమ్ అంటే బొరుగులు ఇలా వేసేసుకోవాలి వాటర్లో. ఇలా మొత్తం ఇలా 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 అనేసి బాగా ఒక టూ త్రీ మినిట్స్ వాటర్లో ఉన్నిచ్చేసేయాలి. టూ త్రీ మినిట్స్ ఆఫ్టరు ఇలా మెత్తగా అవుతాయి, బాగా నా నానినాయి ఇవి. ఇప్పుడు తీసి ఒక బౌల్లో వేసుకుందాము. అంతే, మీరు ఎన్ని బొరుగులు వేసుకుంటారో అంతే, అన్ని బొరుగులు ఇలా వాటర్లో వేసేసి ఇలా పక్కన బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. ఈ వాటర్ పడేసేయాలి. కూడా మిక్సీకి పట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ పోస్తూ ఉన్నాను, తగినంత ఆయిల్. నేను ఇక్కడ త్రీ మెంబర్స్కు చూపిస్తూ ఉన్నానని చెప్పాను కదా, ఆయిల్ వేసాను.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను జీలకర్ర ఒక్కటే వేస్తూ ఉన్నాను. అందరూ ఆవాలు ఇంకా శనక్కాయ పప్పులు కూడా వేసుకుంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు మీరు. నేను జీలకర్ర ఒకటే వేసాను. ఇప్పుడు ఆనియన్స్, చిల్లీస్ వేసేసుకుందాము. కరివేపాకు కూడా వేస్తూ ఉన్నాను ఇప్పుడే. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఆనియన్స్ దోరగా వేయించుకోవాలి, మరీ నల్లగా అయ్యేంత వరకు ఉన్నించుకోకూడదు. ఇలా దోరగా వేయించిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి ఇలా మిక్స్ చేద్దాం ఒకసారి. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేద్దాం. టమోటాస్ మర్చిపోయాం, టమోటా యాడ్ చేసుకుందాం. బాగా ఒక్కసారి ఇలా అనేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే టమోటా తొందరగా మగ్గిపోతుందని. ఈ స్టేజ్లోనే మీరు ఎంత టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకోండి. నేనైతే వేసేసాను. ఉగ్గాని మొత్తం మళ్ళీ వేసుకోకుండా ఇప్పుడే వేసేసి ఇలా మంచిగా ఒకసారి కలబెట్టేసుకొని స్లిమ్లో పెట్టేసుకోవాలి. స్లిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వన్ మినిట్ టమోటా మగ్గేంత వరకు ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. టమోటా ఇంకా కొంచెం మగ్గాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా మొత్తం ఇలా అనుకోవాలి. ఇప్పుడు టమోటా ఉడికింది అని అన్నప్పుడు నాకైతే ఇక్కడ టమోటా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బొరుగులు ఉన్నాయి కదా, మనం తీసి పెట్టుకున్నాము, వీటిని అన్నిటినీ ఇందులో వేసేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఏం వేయాలంటే మనము మిక్సీకి పట్టుకున్నాం కదా, ఈ పొడి వేసేసేయాలి. నేను ఒక ఇలా హ్యాండ్ఫుల్ మొత్తం ఇలా వేసేసాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, ఇది టేస్ట్ ఉంటుంది మంచిగా. ఇప్పుడు మొత్తం ఇలా కలబెట్టాలి కలిసేటట్టు. చాలా ఈజీ చేసుకోవడం, టైం పడుతుందని ఏమనుకోవద్దండి. చాలా సింపుల్గా ఈజీగా ఎంతో టేస్టీగా వస్తుంది ఈ ఉగ్గాని ఇలా చేసుకుంటే. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఉగ్గాని. చూడు అంతా చూడండి, ఇక్కడ అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు లెమన్ పెడతా ఉన్నాను. పులుపు ఇష్టపడే వాళ్ళైతే పెట్టుకోండి లెమన్, లేకుంటే వదిలేసేయండి, మీ ఇష్టం. నేను ఇక్కడ కొంచెం లెమన్ పిండుతూ ఉన్నాను. నెక్స్ట్ గార్నిషింగ్ కోసమని కొంచెం కొరియాండర్ లీవ్స్ వేసాను. అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్లిమ్లో పెట్టమని చెప్పాను కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నా, చల్లగా అయిన తర్వాత తిన్నా, విత్ బజ్జీతో తింటే ఇంకా బాగుంటుంది. అంతే. ప్రాసెస్ నచ్చిందా? కానీ ఒక్కసారి ట్రై చేయండి, ఇలా సూపర్గా ఉంటుంది. Thank you for watching. అంతే, బాయ్ బాయ్.